హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ల్యాండ్ వచ్చేసి మొత్తం పద్దెనిమిది ఎకరాల ల్యాండ్ అండి. ఈ పద్దెనిమిది ఎకరాల్లో కూడా ఎనిమిదిన్నర ఎకరా రిజిస్ట్రేషన్ ల్యాండ్, అలాగే ఆరున్నర ఎకరా అసైన్ ల్యాండ్ అండి. అసైన్డ్ అంటే అసైన్ పాస్బుక్లు అవి ఉన్నాయి. ఇక మూడు ఎకరాలకు వచ్చేసరికి అనాథరైజ్ ల్యాండ్, దానికి ఎటువంటి డాక్యుమెంట్స్ లేవండి. టోటల్ పద్దెనిమిది ఎకరాలు. ఇందులో బత్తాయి, నిమ్మ, అలాగే నేరేడు చెట్లు, మూడు రకాల పండ్ల మొక్కలు ఉన్నాయండి. నేరేడు చెట్లు అయితే దాదాపు రెండు నుంచి మూడు ఎకరాలు, మిగతా మొత్తం కూడా నిమ్మ, బత్తాయి ఉంటాయి. అలాగే రెండు బోర్లు ఉన్నాయండి. ఒక గెస్ట్ హౌస్, అలాగే పొలం చుట్టూరు కూడా ఫెన్సింగు, ఎంట్రన్స్ గేటు. ఈ ల్యాండ్ మొత్తం తార్ రోడ్డుకు ఉంటుందండి. తార్ రోడ్డు ఫేసింగ్కి ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక ఖాళీ ల్యాండ్ వచ్చేసరికి మూడు నుంచి నాలుగు ఎకరాలు ఖాళీ ల్యాండ్ ఉంటుందండి. మనం ఏదైతే డాక్యుమెంట్స్ లేవు అనుకున్నావే అదే ఖాళీ ల్యాండ్గా ఉంటుంది. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి పొదిలి నంద్యాల హైవేలో నుంచి మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో తార్ రోడ్డు ఫేస్కి ఉంటుంది. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ల్యాండ్ వచ్చేసి తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఉందండి. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక టోటల్ ల్యాండ్ వచ్చేసి ఒక కోటి డెబ్బై లక్షలు చెబుతున్నారు పద్దెనిమిది ఎకరాలకి. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మనం అనుకున్న గ్రీన్గా కనిపిస్తున్న ల్యాండే, ఎటువంటి డాక్యుమెంట్ లేని ల్యాండ్ అండి. మీకు ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి.